మీడియా మిత్రులు నమస్కారం. ఈ డిఆర్ ఛానల్ విషయం మీద గత నాలుగు నెలల నుంచి చర్చ జరుగుతూ ఉంది. డిఆర్ ఛానల్ మొదలు పెట్టడం, దాన్ని దాని మీద చర్చలు, దీంట్లో భాగంగా నిన్న రవీంద్ర నాయుడు డిఆర్ ఛానల్ దగ్గరికి వచ్చి ఆడికి వచ్చిన వాళ్ళకి అరెకరా పొలాలు లేవు, వాళ్ళకి అవగాహన లేదు, వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో మాకే అర్థం కావడం లేదు అని మాట్లాడాడు. పోతే రవీంద్ర నాయుడికి ఒకటే చెప్తున్నాను, మీ కుటుంబం నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన ఫ్యామిలీ. మీతోటే ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తేడాతో ఇప్పుడున్న నాయకులు ఇరవై పంచాయతీల నాయకులు కూడా మీతోటే కలిసి జర్నీ చేసినారు. మొన్న ఇరవై పద్నాలుగు పంతొమ్మిది అధికార పక్షంలో ఉన్నాం, ఆ తర్వాత ప్రతిపక్షంలో పంతొమ్మిది ఇరవై నాలుగు ఉన్నాం. ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం ఎప్పుడూ చూడనటువంటి రాక్షస పాలన మనం పంతొమ్మిది ఇరవై నాలుగులో చూసాం. అందరి మీద కేసులు. దగదర్తి మండలంలో మొట్టమొదట ఒక ఎంపీడీఓని ఏమో మాకు పని చేయట్లేదంటే ఇదే పమిడి రవికుమార్ చౌదరి మీద కేసు, మా మీద ఎస్సీ ఎస్టీ కేసులు, మీ మీద కార్తీక విషయంలో మీ మీద కేసులు. దగదర్తి మండలంలో ఇరవై పంచాయతీల్లో కేసులు లేని నాయకుడు లేడు. మనం అందరం కలిసి మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని మనం గెలుచుకొని యుద్ధం చేయాల్సింది వైసీపీ అయితే, ఇక్కడ మన మన తెలుగుదేశం పార్టీలో మీరు ఉంటూ నువ్వు రాష్ట్ర ఇరిగేషన్ బోర్డు రాష్ట్ర స్థాయి పదవి చేసిన వ్యక్తివి. ఇప్పుడు సుబ్బానాయుడు ఆగ్రో ఇండస్ట్రీస్ పార్టీ గౌరవించి ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్, మళ్ళా మీ తమ్ముడు మన Sudhakar Naidu D R distributor committee chairman. ఇన్ని పదవులు మన ఇంట్లో ఉన్నాయి. గతంలో మన ఇంట్లో ఎంపీ ఎంపీపీగా, జెడ్పీటీసీగా, మీ నాన్న జిల్లా పరిషత్ ఇఫ్గా ఇన్ని పదవులు నిర్వహించిన ఫ్యామిలీ. ఎన్నికలు వచ్చినాయి, గెలిచాం, అయిపోయింది. కొన్ని కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల ఎమ్మెల్యే గారు మీరు కొంచెం దూరంగా ఉండాలి. ఇదొక కారణం తప్ప ఇరవై పంచాయతీ లీడర్లు కార్యకర్తలు మీకు చెడు చేసింది లేదు. ఆ చిన్న మనస్పర్ధలు ఉన్నాయి. దానికి అది మా లెవెల్లో మండల లెవెల్లో కానీ ఎవరి లెవెల్లో చేసే పరిష్కారం కాదు, అది అధిష్టానం పై లెవెల్లో పరిష్కరించాల్సిన విషయం. ఇది ఇలా ఉంటే ఆయన గత వన్ అండ్ హాఫ్ ఒక సంవత్సరం రోజులు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఇప్పటికి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా వచ్చిన రోజు నుంచి పని ఎత్తుక్కొని ఎక్కడ వైసీపీ ప్రభుత్వంలో పనులు ఆగిపోన్నాయి.
కావలి నియోజకవర్గం మొత్తం ఓ తుమ్మలపెంట రోడ్డు అయినా, మన సున్నపట్టి చెన్నూరు రోడ్డు అయినా, డిఆర్ ఛానల్ అయినా, ఇంకా ఎన్నో కొన్ని ఉన్నాయి. అసలు ముందు ప్రభుత్వం ఇప్పుడు ఆర్థిక నిధులు ఇబ్బందిగా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మనం ప్రభుత్వం దగ్గర ఫండ్ తెచ్చే కాడికి పాత ఫండ్స్ మునిగిపోకుండా మళ్ళీ తేలేని పరిస్థితి, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ తేలేని పరిస్థితి అని చెప్పి ఆయన నిధులు పోగొట్టకుండా వాళ్ళ ముందు అది వైసీపీ కాంట్రాక్టరా ఏ కాంట్రాక్టర్ పక్కన పెట్టి వాళ్ళని పిలిపించి రివ్యూ అధికారులతో చేసి మీరు యుద్ధ ప్రాతిపదికన పనిచేయండి, బిల్లులు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారి దగ్గర తెప్పించే బాధ్యత అని చెప్పి ఆయన పనిచేస్తూ ఉంటే గత నాలుగు నెలల క్రితం దాంట్లో భాగంగా డిఆర్ ఛానల్ మొదలుపెట్టడం జరిగింది. డిఆర్ ఛానల్ మొదలుపెట్టడం తోటే రెండో కారు కావాలా, డిఆర్ ఛానల్ మొదలుపెడితే రెండో కారు కాదు అని అప్పుడు నాలుగు నెలల క్రితం అన్నారు. అయ్యా రెండో కారు ఈ సంవత్సరం ఆగని ఎమ్మెల్యే గారు అందరూ చెప్పి అందరూ ఆయన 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 మీద నేను నమ్మకం తొందరగా పూర్తి చేస్తానని చెప్పి యుద్ధ ప్రాతిపదిక మీద చేసి లైనింగ్ పూర్తయింది. కొన్ని కొన్ని ఈ కాలువలు తూములని పో లైనింగ్ అంతా పూర్తి ఇంకా కొంత పెండింగ్ ఉంది. పోతే మీ మీ చేను దగ్గరలో నిద్రలేసి ఆ బ్రిడ్జి మీద పోవాలి మీరు, మీ చేను దగ్గరలో ఉండేది. అందులో పదవి డిస్ట్రిబ్యూ ఆ దాని కాలనీ దానికి సంబంధించి డిస్ట్రిబ్యూటర్ చైర్మన్ ఆయన నాలుగు నెలల నుంచి గమ్ము ఉండి వాస్తవం మీరు చెప్పారు. పాత రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు దొంగ తూములు అది పైన వచ్చి లోపల వచ్చి డిఆర్ ఛానల్ నీళ్ళు పోవడం, పైన వచ్చి ఫ్లడ్ రావడం ఉండింది. అప్పుడు ఐదు మీటర్లు మాత్రం ఉండింది. ఈ కాంట్రాక్టర్ పనిచేసేటప్పటికి ఐదు మీటర్లే వాగు. ఆ వాగుని ఏం చేశారు, అది వాస్తవంగా యాభై మీటర్లు ఉండే వాగది. ఆ వాగంతా కాలగమనంలో కైపక్కన కలుపుకుంటారు, రకరకాల కారణాల వల్ల పడిపోయింది. పైన ఫ్లడ్ కాబట్టి ఎవరు పెద్ద పట్టించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు డిజైన్లో ఏమొచ్చింది, ఈ డిజైన్ అనేది ఎవరు డిపార్ట్మెంట్ ఇరిగేషన్ శాఖ ఇచ్చే డిజైన్, ఇది ఒక ఎమ్మెల్యే డిజైన్ కాదు, ఒక కాంట్రాక్టర్ డిజైన్ కాదు, ఇచ్చే డిజైన్ ఇంజనీరింగ్ అధికారులు ఇచ్చే డిజైన్. సరే వాళ్ళు కింద పైప్ కింద వేసి కింద నీళ్ళు వచ్చే విధంగా పైన డిఆర్ ఛానల్ పోయే విధంగా కొంచెం మార్పు చేశారు. ఇది చూద్దాం. మీరు ఇప్పుడు చెప్పేవాళ్ళు నాలుగు ముందే అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి అని చేశారు కదా, అప్పుడు ఈ డిజైన్ వద్దని అడ్డుకొని ఉంటే అది దృష్టి దృష్టి తీసుకొచ్చి అప్పుడు మాడుకునేవాళ్ళు, చర్చించుకునేవాళ్ళు, ఏం జరిగేది చేసేవాళ్ళు. మీరు అవగాహన ఉండేవాళ్ళు, మేము అవగాహన లేనివాళ్ళు. అవగాహన ఉన్నటువంటి సుబ్బానందం వచ్చి ఆయన ఇరిగేషన్లో మన పెన్నా డెల్టా వైస్ చైర్మన్గా పనిచేశారు, ప్రజెంట్ వచ్చి ఇండస్ట్రీలో ఉండరు, తర్వాత వచ్చి డిఆర్సీ డిస్ట్రిబ్యూటర్ చైర్మన్ ఉండరు. ఇన్ని పదవులు ఉండి రాజకీయం మీకు రైతాంగం మీద పట్టుండి అవగాహన ఉండే వ్యక్తులు నాలుగు నెలల క్రితం చెప్పుంటే ఈరోజు ఆర్గ్యుమెంట్ లేదు. సరే అది కూడా జరిగింది. నాకు చెప్పాల్సిన వేదిక ఎక్కడ? ప్రభుత్వంలో మన భాగస్వామి, ప్రభుత్వంలో మన తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాం, తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి లీడర్ ముఖ్యమైన వ్యక్తులు మీరు వచ్చి అది ఎమ్మెల్యే గారితో మీరు చెప్పలేని పరిస్థితి. నెక్స్ట్ చెప్పాల్సింది ఎవరు? మన ఇన్ఛార్జ్ ఉన్నారు, మినిస్టర్ ఉంటారు, మన మంత్రి నారాయణ గారు ఉంటారు, రవిచంద్ర ఉన్నారు. ఎవరికైనా చెప్పి పరిష్కరించుకునే సమయాన్ని ప్రతిదానికి ప్రెస్ మీట్ దగ్గర రావడం, ప్రెస్ మీట్ దగ్గర ఎవరు పోవాలి? ఇప్పుడు ప్రతిపక్ష నేతలు పోయి ఏదైనా మన పాలక పక్షంలో తప్పు చేస్తుంటే ప్రెస్ వాళ్ళు ఆడికి పోయి అది పరిశీలించి తప్పు జరుగుతుందని చెప్పి ప్రెస్ తెలియజేస్తారు. మనం తెలియజేయలే, అధికారులతో రివ్యూ పెట్టుకోవచ్చు, మనం పైన అధిష్టానంతో చెప్పుకోవచ్చు. ఇన్ని మార్గాలు ఉంటే ఈ ఏక ఈ మార్గాన్ని ఎందుకు అనుకున్నారు? ఇది మూడోసారి. ఒకసారి ఫస్ట్ నాలుగు నెలల క్రితం మన సుబ్బానాయుడు గారు రావడం, తర్వాత మీరు నిన్న రావడం, ఇదేనా మనం ప్రతిపక్షంతో వైసీపీతో నూట అరవై నాలుగు సీట్లతో మనం గెలిచి అధికారంలో ఉండి ప్రజలకు పనిచేయమని మనం చెప్తే మనం చేసే పని ఏడు ఏళ్ళ దగ్గరికి పోయి మన మన ఎమ్మెల్యేకి మన ప్రభుత్వాన్ని చెడ్డ పేరు వచ్చే విధంగా మనం పోయి ప్రెస్ మీట్ పెట్టుకునేది ఎంతవరకు కరెక్ట్ అని మేము అవగాహన లేని వ్యక్తులుగా మేము అడుగుతున్నాము. దాన్ని మీరు సమాధానం చెప్పాల్సింది కోరుచున్నాం.